హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్ చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఆ వీడియోస్ ఏంటనేది ఈరోజు నేను మీకు చెప్తాను. సో చాలా మంది ఈ టూ డేస్ నుంచి నాకు వీడియోస్ కామెంట్స్ పెడుతూ ఉన్నారండి వీడియోస్ కింద. ఏంటంటే నా ఛానల్ ఇలా ప్రాబ్లం ఉందక్క, నాకు ఇట్లా monetization కి వెళ్ళిన తర్వాత రిజెక్ట్ అవుతుంది, ఏంటి ఏంటి నాకు చెప్పండి అని పెడుతుంటే నేను చాలా ఛానల్స్ చూశానండి. నేను చూసిన ఛానల్స్లో సెవెంటీ పర్సెంట్ ఇదే ప్రాబ్లం ఉందండి. ఇదే ప్రాబ్లం చేస్తున్నారు. అసలు అది వాళ్ళకి తెలియక అలా చేస్తున్నారా ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. మనం ఏదైనా ఒక ఛానల్ పెట్టాలి అనుకున్నప్పుడు అసలు మనం ఏం చేయాలి, మనం ఏం చేయకూడదు, ఏం వీడియోస్ పెట్టాలి, ఏంటి అవన్నీ తెలుసుకొని మనం ఛానల్ స్టార్ట్ చేసామంటే మన ఛానల్ అనేది చాలా ఈజీగా monetization అయిపోతుంది. సో నేను కూడా అలాగే చేశాను. అందుకే నేను అంత త్వరగా నా ఛానల్ని నేను monetization చేసుకోగలిగాను. సో అందుకనేసి నేను ఈరోజు ఈ ప్రాబ్లం వల్ల ఇంతమందికి ఛానల్స్ అనేది monetization అవ్వట్లేదు అని నేను ఈ వీడియో చేయాలి అని అనుకుంటున్నాను. అవి ఏంటంటే, చాలా మంది వాళ్ళ షార్ట్స్లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ trending ఉన్న రీల్స్ ఉంటాయి, అండ్ ఫేస్బుక్ ఇలా ఏమైనా trending ఉన్న రీల్స్ మన కంటెంట్ కాదు, ఆ వీడియోలో మనం లేము, ఎవరో ఉన్నారు, ఆ వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేస్తారు. సో అవి అస్సలు చేయకూడదండి, వాటి వల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది. మనం స్టార్టింగ్లో ఆ వీడియోస్ పెట్టినప్పుడు మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, ఎందుకంటే అది trending ఉన్న కంటెంట్ కాబట్టి మంచిగా వస్తారు. కానీ మనము బాగుంది కదా అని మనం monetization అయిపోతుంది మంచిగా ఉంటుంది అని అనుకుంటే అది మాత్రం అసలు జరగదండి. మన ఛానల్ అనేది monetization అవ్వదు. మనం ఇవి ఈ వీడియోస్ పెట్టక ముందు మనం ఎంత కష్టపడి వీడియోస్ చేస్తుంటామో ఆ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకే నేను చెప్తున్నాను, ఇలా ఎవరో వీడియోస్ తీసుకొచ్చి trending ఉన్న రీల్స్ తీసుకొచ్చి మన ఛానల్స్లో పెట్టకండి. చాలా మంది అయితే పెట్టున్నారండి. సో ఇప్పుడు ఒకటి రెండు వీడియోస్ పెట్టిన వాళ్ళైతే తీసేయండి చా ఆ వీడియోస్ని. ఖచ్చితంగా copyrights అయితే వచ్చేసి ఉంటాయండి. ఆ copyrights వచ్చేసిన ఆ copyrights తీసేయడమో లేకపోతే అలాగే ఉంచడమో, నాకేమైతుందిలే మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వ్యూస్ వస్తున్నారు అని అనుకొని మనం ముందుకెళ్ళినా తర్వాత అవి వేస్ట్ అండి, దేనికి పనికిరావు. ఆ సబ్స్క్రైబర్స్ దేనికి వేస్ట్ అండ్ ఆ వ్యూస్ వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఇంత కష్టపడి మన ఛానల్ monetization అవ్వనప్పుడు ఇంకా అది వేస్టే కదా. సో అది ఒక ప్రాబ్లం అయితే. ఇంకొకటి ఏంటంటే మనము మూవీ సాంగ్స్ మూవీ సాంగ్స్ కూడా మనం మామూలుగా షార్ట్స్లో మనం పెడతాం. మనం ఏదైనా ఒక కుకింగ్ సంథింగ్ ఏదో ఒక చేస్తూ బ్యాక్గ్రౌండ్ మూవీ సాంగ్ మ్యూజిక్ పెట్టుకోవచ్చు. షార్ట్స్కి ఏం కాదండి, లాంగ్ వీడియోస్లో అయితే అస్సలు పెట్టుకోకూడదు, షార్ట్స్కి ఏం కాదు. అలా కాకుండా డైరెక్ట్గా మూవీలో సాంగ్ తీసుకొచ్చి పెట్టడం, ఈ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం, నేను నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటాను ఇలా అన్ని తీసుకొచ్చి పెడతాం కదా, అది కూడా అస్సలు చేయకూడదు, copyright పడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నాకు ఒక సబ్స్క్రైబరు కామెంట్ చేశారనమాట, అక్క నేను ఇట్లా ఇప్పుడు వినాయక స్వామి నిమజ్జనాలు బాగా జరుగుతున్నాయి కదా, అందులో ఒక డ్యాన్స్ తీసుకొచ్చి నేను పెట్టాను అక్క షార్ట్స్ లో, నాకు copyright పడింది, అక్కడ నేను ఏం చేయలేదు జస్ట్ డాన్సే పెట్టాను అని అనింది. సరేనని నేను చెక్ చేశాను అనమాట తన ఛానల్ని. చెక్ చేస్తే ఆ డ్యాన్స్ తను పెట్టింది డ్యాన్స్ వీడియోనే, కానీ బ్యాక్గ్రౌండ్ అనేది మూవీ సాంగ్ వస్తుంది. అక్కడ ఆ మూవీ సాంగ్కి copyright పడిపోతుంది. సో అది మనం గమనించుకోవాలి. మనం తీస్తుంది వీడియోనే కదా అని అనుకుంటాం, కానీ అక్కడ బ్యాక్గ్రౌండ్ లో ఏముందో అనేది చూసుకోవాలి. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, నాకు ఒక copyright పడింది, monetization అవ్వకముందు నాకు ఒక copyright పడింది. అది కూడా ఏంటంటే మా బ్రదర్ పెళ్లి అయిన తర్వాత రిసెప్షన్ లో వీడియో తీసాను అనమాట. నేను మొత్తం వీడియో తీసి ఒక్క చిన్న క్లిప్ అండి, అది కూడా ఒక కొంచెం సేపే ఒక డ్యాన్స్ పెట్టాను. అందులో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సాంగ్ వస్తుంది, మూవీ సాంగ్, ఒక చిన్న క్లిప్, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ వాయిస్ మిడిల్లో ఉందన్నమాట. అది పెడితే నాకు దానికి copyright పడింది. నేను అప్లోడ్ చేయడం నాకు copyright అని వచ్చేసి ఇంకా నేను వెంటనే వీడియో డిలీట్ చేసేసి ఆ సాంగ్ దగ్గర కూడా మళ్ళీ వాయిస్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేసుకున్నాను అనమాట. సో నాకైతే ఒక copyright పడింది. సో అందుకని చెప్తున్నాను, ఇలా అయితే చెయ్యకండి, లాంగ్ వీడియోస్ లో అసలు పెట్టద్దు. షార్ట్ వీడియోస్ లో కూడా మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే, కానీ వేరే వాళ్ళ వీడియోస్ అండ్ మూవీ సాంగ్స్ ఇవన్నీ తీసుకొచ్చి అనేది అసలు పెట్టకండి. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కి అట్లా వెళ్తుంటాం, అక్కడ వీడియోస్ తీసుకుంటున్నప్పుడు కూడా మన బ్యాక్గ్రౌండ్ ఏ మ్యూజిక్ వస్తుంది అనేది మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఈ వీడియో చాలా బాగుంది, బాగా తీసాను నేను, ఈ మ్యూజిక్ వల్ల నేను ఆపేసుకోవాలా అనేది కాకుండా దాన్ని మ్యూట్ చేసి మంచిగా మీ వాయిస్ ఇవ్వండి, మీరు చెప్పండి అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు చెప్పండి, చెప్పి మంచిగా వీడియో అప్లోడ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉండదు, వీడియోస్ కూడా మంచిగా పోతాయి. అది ఒకటి చెక్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు మూవీస్ ఉన్నాయి కదా రిలీజ్కి, ఆ మూవీస్ కి సంబంధించినవి కూడా ఏమీ అస్సలు పెట్టద్దండి. స్ట్రైక్స్ వచ్చినాయి అంటే డైరెక్ట్ గా ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది, ఇంకా ఆప్షన్ కూడా ఇవ్వదన్నమాట యూట్యూబ్. మనకి one or two copy rights అన్నా ఎలా అన్నా తీసేసుకోవచ్చు, కానీ ఈ స్ట్రైక్స్ అనేది చాలా డేంజర్ అసలు. మీరు ఇంకా తర్వాత ఎంత బాధపడ్డా కూడా మళ్ళీ మీ ఛానల్ తిరిగి రాదు. మళ్ళీ మీరు ఇంకొక ఛానల్ పెట్టుకొని దాన్ని గ్రోత్ చే గ్రో చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అది అది ఆలోచించండి. సో copyright అయితే ఇలాంటి వీడియోస్ పెడితే మీకు ఖచ్చితంగా copyrights పడతాయి. అండ్ మీ కంటెంటే మీరు మీరు చేసిన వీడియోసే మీరు అందులో మీరు ఉండాలి. సో ఏదైనా కానీ మీరు చేసినయే మీరు పెట్టుకోండి, వేరే వాళ్ళే తీసుకొచ్చి పెట్టుకోవద్దండి. సబ్స్క్రైబర్స్ ఇవన్నీ బాగా వస్తున్నారని అలా అయితే పెట్టుకోవద్దు. ఈ విషయం అయితే నేను మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. నాకు నేను ఏమీ ఇందులో ఎక్స్పర్ట్ అని అయితే కాదండి, బట్ నేను ఇవన్నీ ఫాలో అయ్యాను. నాకు ఈ copyright పడ్డప్పుడు అంటే అంతకుముందు అంత తెలీదు. సో ఈ copyright పడిన తర్వాత నేను చాలా చూశాను అనమాట గూగుల్లో. అండ్ ఈ టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద టెక్ ఛానల్స్, సో వాళ్ళ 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 వీడియోస్ కానీ చాలా చూశాను అనమాట. చూసి ఓకే ఇలాంటి ఇది చేయకూడదు మనము, ఇలా చేయకూడదు అని నేనైతే చాలా తెలుసుకున్నాను. సో అందుకు నేను మీతో చెప్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకొక సబ్స్క్రైబర్స్, నేను ఆల్రెడీ వీడియో చేశానండి, నా వీడియో పూర్తిగా చూడకుండా నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఏంటంటే అక్క నాది వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు నాది తగ్గుతూ వస్తుంది వాచ్ అవర్స్, నేను ఏం చేయాలి, తగ్గుతుంది ఏం చేయాలి అని. కానీ నేను చెప్పాను, నేను ఆల్రెడీ వీడియోలో ఏం చెప్పానంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో thousand subscribers four thousand watch hours ఉండాలి monetization కి అని చెప్పాను. ఒకవేళ అప్పటికి అవ్వలేదు అనుకో, మనము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నుంచి వన్ డే ముందుకు వెళ్ళినా మనం స్టార్ట్ చేసిన వన్ డే ఉంటుంది కదా, అది కట్ అవుతుంది అని చెప్పాను కదా. ఆ కట్ అయినప్పుడు దానికి వచ్చిన వాచ్ అవర్స్ కూడా కట్ అయిపోతాయి, అది కూడా చూసుకోవాలి మనం. అది కూడా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను ఇప్పుడు. అది కూడా కట్ అవుతుంది. ఇప్పుడు మనము స్టార్ట్ చేసిన కొత్తలో ఒక త్రీ are fourth వీడియోకి మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ లేదా ఒక థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చిన వీడియో ఉందనుకోండి, ఇంకా మిగతా వాచ్ అవర్స్ రాలేదు కదా, ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయ్యి ముందుకు వెళ్ళిపోతుంది కదా. అట్లా అది ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయిపోయి ఒక ఫోర్త్ డేస్ ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ స్టార్టింగ్లో ఉన్న మంచి వ్యూస్ వచ్చిన వీడియో కూడా వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతుంది, అక్కడ వాచ్ అవర్స్ కట్ అయిపోతాయి అక్కడ. సో అది అండి, అందుకే వాళ్ళు ఇట్లా పెట్టింది. మీకు అది అర్థం చేసుకొని మీరు వీడియోస్ ఈ టైం అయిపోయే లోపే మంచిగా వీడియోస్ చేసి మీరు మంచిగా వాచ్ అవర్స్ అనేసి తెచ్చుకోండి. అండ్ ఏంటంటే మీరు రీయూజ్డ్ వేరే వాళ్ళ కంటెంట్ అనేది మీరు పెట్టకండి, పెడితే monetization దగ్గరికి వెళ్ళినప్పుడు రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. సో మీరు అక్కడ దాకా వెళ్ళి చాలా బాధపడాల్సి వస్తుంది. ఏమన్నా వన్ ఆర్ టూ వీడియోస్ కానీ మీరు పెట్టుంటే మాత్రం షార్ట్స్లో రిమూవ్ చేసేయండి. మీరు monetization కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చెక్ చేసుకొని అప్లై చేయండి, ఏమన్నా పెట్టుంటే అవన్నీ తీసేయండి. సో మీరు ఇంత బాగా చెప్తున్నారు, మీరు ఏమన్నా ఇందులో ఎక్స్పర్ట్ అంటే కాదండి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరం మేము ఒక ఫైవ్ మెంబర్స్ అయితే ఛానల్ స్టార్ట్ చేసాము. సో అందరికన్నా ఫస్ట్ నా ఛానల్ monetization అయింది, ఎందుకంటే నా కంటెంట్, నేను స్టార్టింగ్ చేసిన కంటెంట్ అంత స్ట్రాంగ్ ఉండింది కాబట్టి నా ఛానల్ అయ్యింది. సో అందులో ఒక అమ్మాయి నా ఫ్రెండ్ ఛానల్ కూడా అయ్యింది, ఒక రీసెంట్ గానే వన్ ఒక వన్ మంత్ అలా అయిందనమాట, తన ఛానల్ కూడా monetization అయ్యింది. సో వాళ్ళకి ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు నాకు అడిగేవాళ్ళు అనమాట, నన్ను అడిగేవాళ్ళు ఏంటి ఇలా వచ్చింది అక్క ఏంటి అంటే, సో నేను నేను చెప్పేదాన్ని, నాకు ఏమైనా ప్రాబ్లం ఉందంటే నేను మా బ్రదర్ని అడిగేదాన్ని. సో నాకు మా బ్రదర్ చెప్పేవాడు, ఇది అక్క ఇలా చెయ్యి, ఇలా ఇలా చెయ్యకండి అని. సో నేను అది ఫాలో అవుతున్నాను కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంతమంది నాకు కామెంట్స్ పెడుతున్నప్పుడు వాళ్ళకి సరే ఏదో కొంచెం యూజ్ అవుతుంది కదా అని నేను రిప్లైస్ ఇస్తున్నాను. సో ఇంతేనండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో మీరు పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ మిస్టేక్స్ అయితే రాకుండా చూసుకోండి. వీడియోస్కి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, షార్ట్ వీడియోస్ స్ట్రైట్గా పెట్టి ఫోన్ తీయండి, లాంగ్ వీడియోస్కి ఇట్లా అడ్డ అడ్డంగా పెట్టి ఫోన్ తీసి మంచిగా వీడియో అప్లోడ్ చేయండి. డిస్టర్బెన్స్ ఇట్లా వీడియో షేక్ అవ్వడం అలా అవ్వకుండా చేయండి. మనం అలా డిస్టర్బెన్స్గా వీడియో పెట్టినప్పుడు యూట్యూబ్ అనేది మన వీడియోస్ని రికమెండ్ చేయదు. మన వీడియో సరిగా లేనప్పుడు వేరే వాళ్ళకి మన వీడియో రికమెండ్ చేయదు. మన వీడియో మన వీడియో రికమెండ్ చేయాలంటే మన వీడియో బాగుండాలి, అండ్ దానికి థంబ్నైల్స్ బాగుండాలి, అండ్ హ్యాష్ ట్యాగ్స్ బాగుండాలి, ట్యాగ్స్ బాగుండాలి. అన్నీ బాగున్నప్పుడు మనం మంచిగా పెట్టినప్పుడు మనం పెట్టాలి కదా. అసలు కొంతమంది అయితే హ్యాష్ ట్యాగ్సే పెట్టట్లేదు, జస్ట్ ఒక టైటిల్ పెట్టి వదిలేస్తున్నారు. నాకు వ్యూస్ రావట్లేదు అంటున్నారు. ఎలా వస్తాయండి? ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. ఓకే నాకు తెలియదు అక్క, నాకేం తెలీదు, చెప్పేవాళ్ళు లేరు అన్నప్పుడు ఆల్రెడీ పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు five lakhs, six lakhs, one million subscribers ఉన్న వ్లాగర్స్ ఉన్నారు, చాలా మంది వ్లాగర్స్ ఉన్నారు, కుకింగ్ వీడియో ఛానల్స్ ఉన్నాయి. అవి ఫాలో అవ్వచ్చు కదా. వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో పెట్టినప్పుడు దీని కింద ఏం టైటిల్ పెట్టారు, ఏం హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చారు, అక్కడ కనిపిస్తుంది కదా టైటిల్. హ్యాష్ ట్యాగ్స్ మనం ఓపెన్ చేస్తే మనకు కనిపిస్తుంది కదా, ట్యాగ్స్ అయితే కనిపించవు కానీ అవన్నీ చూడండి. చూస్తే మీకు రోజు అలా చూడగా చూడగా అసలు మీకు అర్థం అయిపోతుందండి అసలు. అంతేగాని ఏం చూడకుండా నాకు వచ్చిన వీడియో నేను పెట్టేస్తాను, నాకు వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అంటే చాలా కష్టం అండి. మనం చెయ్యాలి, దీని మీద నిలబడాలి అనుకున్నప్పుడు మనం ఎన్నో ఛానల్స్ చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇంకొక ఛానల్ని చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ పికప్ అయిన వాళ్ళే, ఎవరు పెట్టగానే పికప్ అయిపోలేదు. నేనైతే ఇదే చెప్తాను, ఎందుకంటే నేను చాలా వీడియోస్ ఇప్పటికీ నేను చాలా వీడియోస్ చూస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తున్నారు వీడియోస్, నేను ఏమన్నా మిస్టేక్ చేస్తున్నానా ఏంటా అనేసి. సో ఇంకా అదే అండి ఈ రోజు వీడియో అయితే ఇది. మీకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ మీరు మాత్రం వేరే వాళ్ళ కంటెంట్ మాత్రం అస్సలు పెట్టకండి, అనవసరంగా మీ ఛానల్ని మీరు మిస్ చేసుకోకండి. మీరు కష్టపడి మీరు చేయండి. ఇంకా trending ఉన్న వీడియో, trending ప్రజెంట్ trending ఏముంది అని దాని గురించి చేయండి. ఇప్పుడు వీడియోస్ చేయండి, ఇప్పుడు trending టాపిక్ వీడియోస్ చేయండి. ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది కదా, బిగ్ బాస్ వీడియోస్ అయితే అస్సలు పెట్టకండి. చాలా మంది బిగ్ బాస్ సీజన్ లో చేసే తప్పే అది. ఆ బిగ్ బాస్ లో వీడియోస్ తీసుకొచ్చి ఆ టీవీలోనే క్లిప్ చేసేసి అప్లోడ్ చేస్తుంటారు. అసలు ఆ స్ట్రైక్ పడిందంటే అసలు హెడ్ఏక్ అండి. అది మనం చేసుకోలేక ఎవరిని వెళ్ళి అడగాలి, దీన్ని ఇది తీయాలంటే ఎవరిని అడగాలి, ఇవన్నీ తెలియక అనవసరంగా మీరు ఛానల్ వదులుకోవాల్సి వస్తుంది. అలాంటి పనులు అసలు చేయొద్దు. బిగ్ బాస్ వీడియోస్ జోలికి వెళ్ళొద్దు. మీకు అంత ఇంట్రెస్ట్ ఉంది దాని గురించి మాట్లాడాలంటే జస్ట్ ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను అలా మీరు మాట్లాడండి. ఆ కంటే ఎవరొకరి గురించి మీరు మాట్లాడండి, అంతేగాని వాళ్ళవి తీసుకొచ్చి వీడియోస్ ఇలా పెట్టకండి. మీరు ఇంతే ఈ వీడియో. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. బాయ్ అండి.
నా వీడియోస్ మీకు బాగా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. అలా అని నేను ఇంక ఇదే వీడియోస్ చేస్తూ ఉంటాను అని అలా అనుకోవద్దండి. నాది వ్లాగ్ ఛానల్ కాబట్టి నేను వ్లాగ్స్ ఛానల్స్ చేస్తూ ఉంటాను. అండ్ ఏంటంటే మీకేమన్నా డౌట్స్ ఉంటే నా వ్లాగ్ వ్లాగ్స్ కింద అయినా సరే కామెంట్ బాక్స్ లో పెడితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీ ఛానల్ చూసి మీ ప్రాబ్లం ఏంటి, మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారు అనేది అయితే చెప్తాను. ఎందుకంటే మీకు అలా చెప్పగా చెప్పగా నేను చాలా తెలుసుకుంటున్నాను. నాకు తెలియనివి ఏమన్నా ఉంటే నేను గూగుల్లోకి వెళ్ళి ఇలా నేను తెలుసుకుంటున్నాను అనమాట. సో ఇది నాకు ప్లస్ అవుతుంది, అంటే నేను తెలుసుకొని మీకు చెప్పడం వల్ల మీకు ప్లస్ అవుతుంది. ఇంతే వీడియో అండి. వీడియో నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీ ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే మాత్రం వాళ్ళకి ఇది ఈ వీడియోని షేర్ చేయండి. బాయ్ అండి.